Right, ఇక రెండు నెలలుగా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన సీఎం రేవంత్ రెడ్డి ప్రొఫెషనల్ క్రీడాకారుడిగా మారిపోయారు. ప్రచారం ముగిసాక ఫుల్ రిలాక్స్ అయ్యారు ఆయన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మైదానంలో అక్కడ విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ ఆడారు. ప్రొఫెషనల్ క్రీడాకారుడి మాదిరి గోల్ వేసేందుకు పోటీ పడ్డారు. మధ్యలో షూ పాడైపోయినా ఆగలేదు. రాజకీయాల్లోకి రాకముందు సీఎం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ క్రీడాకారుడు. అప్పట్లో అనేక స్థాయిలో ఫుట్బాల్ ఆడిన అనుభవం కూడా ఉంది. రాజకీయాల్లోకి వచ్చాక ఆటకు విరామం ఇచ్చారు. పొలిటికల్ గేమ్ మొదలు పెట్టారు. గత రెండు నెలలుగా లోక్సభ ఎన్నికల్లో తీరిక లేకుండా ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి నిన్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పడ్డాక ఇవాళ తనలోని క్రీడాకారుని మళ్లీ జనాలకు పరిచయం చేశారు. ఈ విధంగా హెచ్సియు గ్రౌండ్ లో ఫుల్ ఫుట్బాల్ ఆడారు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్తో కలిసి సందడి చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
C M Revanth throws it in. Cross into the goal post. Oh! And it's a goal. Assisted by the Chief Minister.
Right, మనం చూస్తున్నాం కదా విజువల్లో ఏదైతే ప్రొఫెషనల్ క్రీడాకారుడిగా మారిపోయారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న ఈవినింగ్తో ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది కదా. టూ మంత్స్ నుంచి బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్,
గత కొద్ది రోజులుగా క్షణం తీరిక లేకుండా గడిపినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు కాసేపు సేద తీరారు. తనకిష్టమైనటువంటి ఫుట్బాల్ ఆడారు. కొంతమంది ఎన్ఎస్యుఐ నేతలు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు M L C Balmoori Venkat, M P Rajya Sabha M P Anil Yadav, మరి కొంతమంది నేతలతో కలిసి ఆయన ఈరోజు ఉదయం H C U central university, Hyderabad central university football గ్రౌండ్కి వచ్చారు. గ్రౌండ్లో హెచ్సియు సెంట్రల్ ఎన్ఎస్యుఐ యూనిట్ సంబంధించి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఒకవైపు కొంతమంది ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన ఫుట్బాల్ ఆడారు. ఆయనకు ఫుట్బాల్ చాలా ఇష్టం అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. గతంలో కూడా ఆయన ఫుట్బాల్ గేమ్ ఆడేందుకు స్టేడియాలకు వెళ్ళాను అని చెప్పేసి చెప్తున్నారు. కానీ గత రెండు నెలలుగా చూస్తే ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక, ఆ తర్వాత ప్రచారం సంబంధించి సీఎం చాలా బిజీగా ఉన్నారు. రోజు దాదాపుగా పద్దెనిమిది గంటలకు పైగా పనిచేస్తూ వచ్చానని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇన్ని రోజులు ఆయనకు ఆ గ్రౌండ్కు వెళ్లేందుకు సమయం కూడా దొరకలేదు. ఈ ప్రచారం ముగియడంతో ఈ రోజు ఉదయం ఇటు M L C Balmoori Venkat, M P Anil Kumar Yadav, C M సలహాదారు వేం నరేందర్ రెడ్డి, హర్కర వేణుగోపాల్తో కలిసి ఆయన హెచ్సి గ్రౌండ్ కి వెళ్లారు. ఆ గ్రౌండ్ లో చాలాసేపుగా ఆయన సేద తీరారని చెప్పాలి. తనకి ఇష్టమైనటువంటి ఫుట్బాల్ ఆడుతూ ఆయన చాలా ఉత్సాహంగా కనిపించారు. ఇక ఈ రోజు ఆ గ్రౌండ్ లో చాలాసేపు గడపడంతో హెచ్యు విద్యార్థులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా సీఎం తమ గ్రౌండ్ కి రావడం, క్రికెట్ ఫుట్బాల్ ఆడడంపై వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా సీఎం స్థాయి ఉన్నటువంటి వ్యక్తి తమ గ్రౌండ్ కి రాలేదు, ఫుట్బాల్ కూడా ఆడలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే సీఎం ఈ గ్రౌండ్ కి రావడంతో అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. బందోబస్తు కూడా పోలీసులు, సైబరాబాద్ సిపి సంబంధించినటువంటి పోలీసులు కూడా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పాలి. ఇక ఫుట్బాల్ తర్వాత గేమ్ ఆడిన తర్వాత ఆయన ఇంటికి వెళ్లారు. ఈ ఇవాళ రేపు పోల్ సంబంధించి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నేతలు, అభ్యర్థులతో కలిసి సీఎం టెలికాన్ఫరెన్స్ కానీ లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చర్చించే అవకాశం ఉంది. అయితే చాలా రోజుల తర్వాత తనకు ఫుట్బాల్ ఆడే అవకాశం కలిగింది. తనకి ఇంట్రెస్ట్ కాబట్టి కొంచెం కాసేపు సేద తీరేందుకే ఫుట్గా ఫుట్బాల్ ఆడేందుకు గ్రౌండ్కు వచ్చానని చెప్పేసి కూడా సీఎం అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్పడం, వాళ్ళందరూ కూడా చాలా ఖుషీగా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆశ.
Right Sunil, thanks for the update.